బొట్టు పిల్లదే.
నీ బిడ్డ తీసుకుంది.
నీ టీ కోసం నా కొడుకు బంగారు లాంటి క్యారీని వాటర్ బాటిల్ని నల్లబొగ్గు చేసినావు. ఏమన్నా న్యాయం ఉంది నీకు?
మళ్ళీ నేను ఇంటికి పోతాను, నువ్వు పోనిచ్చినావా? ఉండు, నేను పోయి కాంచుకొని వచ్చాను. నువ్వు కాంచుకొని వచ్చిన టీ చల్లగైంది. చల్లనీళ్ళు తాగు, చల్ల నీళ్ళు తాగిన, చల్ల టీ తాగిన ఒకటి, చల్ల నీళ్ళు తాగిన ఒకటి. టీ తీసుకురాయంటే పెద్ద లోటా కాంచుకొని వచ్చినాడు.
అమ్మ యాడున్నా కూడా ఫ్రెండ్స్ ప్రప ప్రపంచంలో ఎక్కడున్నా కూడా టీ తీసుకొని అది కూడా పెద్ద కుర్తి తాగినట్టు తాగుతుంది, పెద్ద లోటా కోసుకొని.
నేను ఇంత తాగను, కానీ నువ్వు వాసుకొచ్చి ఎందుకు వేస్ట్ చేయాలని తాగుతున్నా.
ఆహా
ఓకే ఫ్రెండ్స్, ఈవినింగ్ అయింది కదా, సో ఇంకా నైట్ టైం అయింది, పొద్దుపోయింది. నేను
తా
ఓకే ఫ్రెండ్స్, అందరికీ అయితే ఇప్పుడు గుడ్ ఈవినింగ్ అనమాట. ఇంకా నేను ఇంటికి అలా వెళ్ళాల్సినది, ఇంకా ఈయన ఇంటికి పోనీయలేదు నన్ను. ఏంటంటే నంద్యాలకు వెళ్ళి మందుమూట తెచ్చుకున్నాడు అనమాట.
నంద్యాలకి వెళ్ళి మందు మూటలు తెచ్చుకోరే, ఆలగడ్డకి వెళ్ళి మందు మూటలు తెచ్చుకుంటారే.
ఆలగడ్డకి వెళ్ళి మందుమూట తెచ్చుకున్నాడు. సో ఏంటంటే ఈరోజు వ్యాపారం దగ్గర నేను పొద్దున్నుండి నేను లావణ్య లావణ్య మధ్యాహ్నం వరకు ఉండింది రండి, ఇంటికి వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పుడు అంటే మూడు గంటల వరకు ఉండింది, మధ్యాహ్నం వరకు కాదు. సో ఏంటంటే ఇక్కడ నన్ను వచ్చేసి ఏంటంటే ఇద్దరు స్వాములు వచ్చారనమాట, స్వామి మాల వేసుకొని.
ఎంతైనా మిస్.
వాళ్ళు ఏంటంటే కాయలు పచ్చిగుండయా మాగినాయా అని బెజ్జం పెట్టి చూపిమన్నారు అనమాట. అంటే చూపించడానికట. వాళ్ళు ఆ కాయ వాళ్ళే చూపించుకున్నారు ఫ్రెండ్స్, మనం చూపించిన కాయ వాళ్ళు తీసుకోలేదు.
అరే ఏ కాయని కూడా ఎర్రగున్నంత వరకు నువ్వు మనకు సంబంధం సుబ్బు. ఎర్రగుందే పచ్చిగుందే అని వచ్చా కానీ లోపల తీయగుందే నల్లగుందే సప్పగుందే అని దూరం కదా. ఓకే ఫ్రెండ్స్,
సో ఏంటంటే వాళ్ళు వచ్చేసి దాన్ని పెట్టించిన దాన్ని తీసుకోలేదు, అది ఎర్రగా లేదని
ఎర్రగా లేదు కాదు తీయగలేదని.
తీయగలేదని ఇంకా ఆడ పెట్టేసిపోయినారు. దానికి మన గ్యారంటీ ఇవ్వలేదు ఇంకా ఫ్రెండ్స్. నేనేం చేసినట్టు దాన్ని వేస్ట్ చేయకుండా మన కోతులకి కోసేసిన అనమాట. ముక్కలు అజ్జుడు సర్కస్ చేస్తుంది అన్నీ ఒక్క లోపల కోసి ఆడ పెట్టినా.
పక్క
పోయినాయి ఆల్రెడీ వచ్చిపోయినాయి, ఇంకా ఆడికి పోకుండా మందులే స్వామి చూపించుకున్నాం.
అయిపోయింది ఫ్రెండ్స్, అక్కడ పెట్టేసింది కుప్పలు కుప్పలు, ఒక్కో కుప్ప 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 కుప్పు మొత్తం.
ఈ మధ్య మళ్ళీ అలా ఒక కుక్కకి అన్నం పెట్టినాము, ఆ కుక్క ఈయన తిరుగుతుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం కుక్కకి అన్నం పెట్టినాము, అది ఇక్కడిక్కడనే తిరుగుతుంది, ఇంకా పోకోకుండా. లావా నుండి ఉన్నీళ్ళు పిన్ని బాబాయ్ కాళ్ళ గార్డెన్ రెండు కుక్క మురుగుతుందిగా నేను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి
సగం అమ్మేసినట్టున్నాం ఫ్రెండ్స్, సగం అమ్మినామంటవా?
అయిపోయింది సగం అయిపోయినాయి.
ఏ అవి పోలే ఈడుండాయి సుబ్బు, ఇంకా ఇవన్నీ జరిచి ఈడి దాకా వచ్చాయి మనం పోయి.
ఏందో ఫ్రెండ్స్, మనం రెండు వందలు చెప్తే వంద రూపాయలకు అడుగుతున్నారు కాయ దారుణంగా. రెండు వందల కాయను వంద రూపాయలకు అడుగుతున్నారు, వంద కాయను డెబ్బై రూపాయలకు అడుగుతున్నారు. ఇంకా మనం డెబ్బై రూపాయలు చెప్పిన కాయ అయితే దారుణంగా ముప్పై నలభైకి అడుగుతున్నారు. ఇట్లా రేట్లు అడిగితే మనకి ఎట్ట గిట్టుబాటు అవుతుంది ఫ్రెండ్స్. కానీ ఎట్లా ఒకటి గిట్టుబాటు చేసుకోవాలి మనం. మారేడుకాయ చేసో, మసి పూసో, తెలుపు పూసో, పౌడర్ పూసో వాళ్ళకి మారేడుకాయ చేసుకొని మనం కాయలు అయితే అమ్ముకోవాలి. అంత ఇంత అంటే ఎవరు కామెంట్ సెక్షన్ పెట్టారు మీకు వ్యాపారం బాగా జరుగుతుందని. ఇది ఏంటంటే అహోబిలం రోడ్డు కాబట్టి ఇప్పుడు అహోబిలంలో ఓబులం తిరణాలు కాబట్టి
ఇప్పుడు ఇంకా ఇప్పుడే కాదు, స్వామి ఇంకా పైన లేడు, ఊర్ల మీద ఉన్నాడు. ఇది షాంపిల్ మాత్రమే.
సో ఏంటంటే అట్టా ఇంకా పోయే యాత్రికులు ఇట్టా పోయేటోళ్ళు అట్ట పోయేటోళ్ళు తీసుకుని పోతారు. అది కాకుండా నరసింహస్వామి మాలేసిన వాళ్ళు ఎక్కువ తీసుకెళ్తున్నారు అన్నమాట,
స్వామి మాల వేసిన వాళ్ళు పండ్లు ఎక్కువ తింటారు కదా, సో ఇది సింపుల్ పండుగ కానీ వేసుకోవడమే అందరూ.
తీసుకెళ్తున్నారు. సో
అంటే మీకు అర్థమయ్యే భాషలు చెప్పాలంటే బయట కేజీ వంద రూపాయలు పెట్టినారంటే మహా అంటే ఒక ఆరు కాయలు వస్తాయి.
ఏం కాయలు
యాపిల్ పండ్లు యాపిల్ పండ్లు అసలు రావులే, దానిమ్మ పండ్లు కానీ ఇవి కానీ ఏదైనా కానీ. కానీ ఇది వంద రూపాయలకు పెద్ద కాయ వస్తుంది ఫ్రెండ్స్. ఇద్దరు సాములు ముగ్గురు సాములు తినొచ్చు అని చెప్పి అందరూ సాములు మన కలింగకాయలకి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు అనమాట. ఈరోజు మీ సుబ్బు బాగా చేసింది ఫ్రెండ్స్. బిజినెస్ బిజినెస్ రాలేయింది ఈరోజు.
చెప్పకూడదులేండి, ఎందుకంటే వ్యాపారం చెప్పుకోకూడదు. సో ఏంటంటే ఈ రోజుకైతే బాగానే వచ్చింది మాకు, కొంచెం పర్లేదు, హ్యాపీ. అంటే మనం ఎక్స్పెక్ట్ చేసి
డిస్టర్బెన్స్ చేస్తున్నారట ఫ్రెండ్స్. ఆమెను ఫస్ట్ టైం బస్ ఎక్కిందంట. సో ఆమె బాగా ఆనందంతో ఎగ్జైట్మెంట్తో చూడేటట్టుందా, ఆమె టచ్ చేస్తే చాలు గుడ్లు అన్ని తెప్పి చూస్తుంది. హాయ్ చెప్పాలకి ఏయ్ నన్న ప్రేమలకు వస్తుంది ఫ్రెండ్స్. హ్యాపీ హ్యాపీనెస్ ఎక్కువైనా ఆమెకు. ఎప్పుడు బగ్గి మీద కదా తిరిగేది. సో ఫస్ట్ టైం బస్ ఎక్కేసరికి ఆమె చూడండి. ఏం చూస్తున్నావమ్మా? ఏమి చూస్తున్నావు? ఏం చూస్తున్నావు? Okay, hi friends, welcome to Surendra Allagadda, subbuallagadda. Friends, మన ఛానల్ మనం రన్ చేసుకోవాలి కదా. సో మొత్తానికైతే ఈరోజు నేను పొలానికి అయితే వచ్చేసాను. పొలం దగ్గరికి వచ్చేసి ఈరోజు మందు కొడుతున్నాను అనమాట. సో మందు ఏ దానికి కొడుతున్నానంటే కాయ సొట్ట పోకుండా ఉండడానికి, అలాగే కాయ బాగా పెరగడానికి, దాంతో పూత రానికి, పూత వచ్చిన పూత పిందెగా మారి నిలవడానికి. సో ఈ మందులన్నీ కలిపితే నేను కొడుతున్నా. సో ఏమేమన్నా మొత్తం మీకు ఇక్కడ చూపిస్తా, చూసేయండి. అలాగే దోమకు కూడా చెప్పిన ఫ్రెండ్స్, ఇదైతే పురుగుకు దోమకు ఫ్రెండ్స్. అది పురుగుకు దోమకు. సో ఇదేంటంటే దీన్ని బోరాన్ అంటారు. బాగా పూత పిందె నిలవనికి అనమాట. కాయ సొట్ట రాకుండా ఉంది అది బోరాన్. తర్వాత ఇది మూడు పంతొమ్మిదిలు. ఇదేంటంటే కాయ బాగా షైనీగా బాగా పెరగనీకి అనమాట. సో ఈ పూటకైతే నేను మూడు మందులు కొడుతున్నా.
దీంట్లో ఏంటంటే పాత మందు ఉంది ఫ్రెండ్స్, ఆ మందు క్లీన్ చేయడానికి దీని కింద పెట్టేశాను. దీన్ని కూడా పెట్టేద్దాం. చూడండి అంతా ఏదో గలీజ్గా ఉంది. కొద్దిసేపు అలా పెట్టేసామంటే అంత మొత్తం కొట్టేస్తుంది. సో ఇది ఏంటంటే బొక్క పడింది అనమాట, అందుకని దీన్ని ఇలా పెట్టుకోవాలా, తప్పదు కదా ఫ్రెండ్స్. ఎలాగోలా ఉండేదాన్ని అయితే పని చేసుకోవాలా. పగిలిపోయింది కదా అని చెప్పి ఇంకోటి తీసుకొచ్చామంటే అది కూడా పగిలిపోతుంది. సో ఇది కొలత డబ్బి, ఇది కొంచెం మందు ఎక్కువ ఉన్నట్టుంది, ఇది వద్దులేండి. ఇది తీసుకుందాం. ఇది మన కొలత డబ్బి ఒకటి, ఇది కూడా పనికి వస్తుంది. కొలుచుకోవాలి ఇలా. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అలా అన్నమాట. సో ఇది క్లీన్ అవుతుంది. దీని ఇలా పక్కన పెట్టేద్దాం. సేమ్ దీనికి కూడా అలాగే. మొత్తానికైతే దానికి పన్నెండు, దీనికి పన్నెండు కొలిచేసాను. సో ఇవి తీసుకోవడం కలపడమే. మొత్తానికి మందు కొట్టడం అయితే మొదలెట్టాను. రెండు ట్యాంకులు అయితే కొట్టేశాను. ఈ సాలు ఆ సాలు, ఈ రెండు సార్లు కొట్టేశాను. ఇంకా అవతల ఒకటి రెండు మూడు సార్లు ఉన్నాయి. ఈ పక్క మూడు సార్లు కొట్టేస్తే ఇంకా మళ్ళీ పైకి పోవచ్చు. సో మొత్తానికి పది ట్యాంకులు కల్లా ఇది అయిపోతుంది. లాస్ట్ రెండు ట్యాంకులు టమాటాకు అనమాట. అదేవిధంగా ప్రతిసారి కొడుతుంటా పన్నెండు ట్యాంకులు. ఓకే.